ఏలూరు నగరంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా వారు సేవా కార్యక్రమాలు చేస్తున్నామని ఏలూరు నగర కార్పొరేటర్ భీమవరపు హేమా సుందరి తెలిపారు. నగరంలోని గజ్జల చెరువు వద్ద పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా హేమా సుందరి మాట్లాడారు. పవన్ కళ్యాణ్ కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఎన్నో సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు.
తరఫున ముందుగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఎంతో ఘనంగా జరగాల్సిన వేడుకల్ని ఘనంగా ఎందుకు జరుపుకోవాల్సిన అవసరం కారణం కూడా ఒక వరద బాధితులు హ్యుమానిటీ గ్రౌండ్ వాళ్ళకి జన సైనికులు సాయం చేస్తూ, అలాగే ఆయన పుట్టినరోజున ఎప్పుడు చేసేటట్టే సేవా కార్యక్రమాలు జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజున ఏ రోజు హంగులు ఆర్భాటాలు పోలేదు.
కొంచెం గట్టిగా.
నేను గత 8 సంవత్సరాలుగా చూస్తున్నాను. పార్టీ అధికారం లేనప్పుడు, అవమానాలు పాలైనప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఇంత కూడా గౌరవం తగ్గకుండా, ఇంచు తగ్గకుండా మోసింది ఎవరంటే ఒక్క జన సైనికులని ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను. 8 సంవత్సరాలకి ఈ జన సైనికులు నేను చూస్తున్నాను. ఏ పవన్ కళ్యాణ్ గారి పిలుపు వచ్చినా, ఆయన పుట్టినరోజు కార్యక్రమం వచ్చినా, పేదలకు అన్నదానం కానీ, రక్తదానం కానీ, సేవా కార్యక్రమం అన్నింటిలోనూ ముందుండేది జన సైనికులే. అలాగే ఇందాక రెడ్డప్ప నాయుడు గారు చెప్పినట్టు మన రాష్ట్ర అభివృద్ధి అంతా కూటమి ఆధ్వర్యంలో ఉన్నట్టే జన సైనికుల భుజాల మీద కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరు అందరూ కొంతమంది పార్టీల్లో పదవుల కోసం లేదంటే హంగుల కోసం, కుర్చీల కోసం పోటీ పడతారు. జన సైనికుల్లో నా అన్నది ఇప్పుడు దాకా నేను చూడలే. కేవలం అన్న బాగుండాలి, అన్న బాగుంటే ప్రజలు బాగుంటారు. ఈ ఒక్క నినాదంతో జన సైనికులు పనిచేస్తున్నారు. ఇదే విధంగా వాళ్ళ సేవా కార్యక్రమాలను ప్రతి ఒక్కరు వినియోగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై బిఎస్కే. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన మా పోలీసులు తేజ వీళ్ళిద్దరూ ఎప్పుడు
జై జనసేన, జై జనసేన, పూలని నాగార్జున.
పోలీసులు తేజ ఎప్పుడు వీళ్ళ ఆధ్వర్యంలో దినదినాభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటున్నాను.
ముద్దు ముద్దు.